రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నిశ్శబ్దమైన రాత్రి వేళ మా హృదయాన్ని నీ ముందుకు తెచ్చుకుంటున్నాము. ఈ రోజు అంతా నువ్వు నడిపించిన నీ కృపకు ముందుగా నీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. తండ్రి, మేము ఈ రోజున ఆనం ఆనందంగా ఉన్న క్షణాలు నీవే ఇచ్చావు. నేను బాధపడ్డ క్షణాల్లో కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా నాతోనే నడిచావు. మాకు కనిపించని ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు. తండ్రి, ఈరోజు మా మనస్సును బాధపెట్టిన మాటలు, సంఘటనలు ఇప్పటికీ మా ఆలోచనల్లో తిరుగుతున్నాయేమో. అవి మమ్మల్ని కలవరపెట్టకుండా నీ శాంతితో మా మనస్సును నింపుము. మేము చేసిన ప్రతి తప్పును నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము ప్రభువా. తెలిసి చేసిన పాపాలను క్షమించండి, తెలియక చేసిన తప్పులను సరిదిద్దుము. మా హృదయాన్ని మళ్ళీ నూతనముగా మార్చుము. తండ్రి, మా జీవితంలో నెరవేరని కలలు ఉన్నాయి, ఎదురు చూస్తున్న సమాధానాలు ఉన్నాయి, ఎన్ని రోజులు ఎదురు చూడాలో తెలియని పరిస్థితులు ఉన్నాయి. అయినా నిన్ను నమ్మే ఓర్పును మాకు ఇవ్వండి. ఈ రాత్రి మా భయాలను నీ చేతుల్లో పెట్టి నిద్రపోవాలని అనుకుంటున్నాము. రేపు ఎలా జరుగుతుందో అనే ఆందోళనను ఇప్పుడే నీకు అప్పగిస్తున్నాము ప్రభువా. మా శరీరానికి విశ్రాంతి దయచేయుము. నరాలు, మెదడు, హృదయము అన్నీ శాంతిగా పనిచేసేలా చేయుము. నిద్రలో ఏ భయంకరమైన కలలు రాకుండా నీ శాంతితో మా నిద్రను కాపాడుము. ఈ రాత్రి ఒంటరితనంతో ఉన్నవారిని గుర్తు చేసుకుంటున్నాము ప్రభువా. వారితో ఎవ్వరూ లేని సమయంలో నీవే వారికి తోడుగా ఉండుము. బాధతో కన్నీళ్లు పెట్టేవారిని నీ ఓదార్పుతో కప్పివేయుము ప్రభువా. మా ఇంటిని ఆశీర్వదించు, మా కుటుంబాన్ని కాపాడు. మా ఇంటిలో శాంతి, ఐక్యత, ప్రేమ ఉండేలా చేయుము. ఎలాంటి అపాయము, వ్యాధి, కలహము దగ్గరికి రాకుండా కాపాడుము. ఈరోజు సమాధానం రాని ప్రార్థనలు ఉన్నా మేము నిరాశ చెందకుండా ఉండేలా చేయుము. నీ సమయము సంపూర్ణమని నమ్మే విశ్వాసాన్ని మా హృదయములో బలపరచుము ప్రభువా. ఈ రాత్రి మా నిద్రలో కూడా నీ సన్నిధిని అనుభవించాలని కోరుకుంటున్నాము. మా ఆత్మలను పునరుద్ధరించుము. రేపు ఉదయం లేవగానే కొత్త బలముతో, కొత్త ఆశతో లేపుము. మా జీవితంలో నిన్ను మహిమపరిచే విధంగా ప్రతి దినం కూడా నడవటానికి మాకు సహాయము చేయుము. ఈ ప్రార్థనను పూర్తి విశ్వాసముతో మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.